Friends, welcome to Delta News. దేశవ్యాప్తంగా త్వరలో జనగణన చేయ చేయనున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. డిజిటల్ ఫార్మెట్లో చేపట్టే ఈ జనగణన పదహారవ జనగణన. దేశవ్యాప్తంగా ముప్పై నాలుగు లక్షల మంది సిబ్బంది ఈ జనగణనలో పాల్గొంటారు. జనగణనలో భాగంగా తొలి దశలో ఇళ్ల గణన అంటే గృహ గణన చేయనుంది ప్రభుత్వం. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం జనగణనలో భాగంగా తొలి దశలో గృహాల గణన చేయనున్నారు. దీనికి సంబంధించి ముప్పై మూడు ప్రశ్నలు గృహాల గణనకు వచ్చే అధికారులు మిమ్మల్ని అడుగుతారు. ఇప్పుడు ఆ ముప్పై మూడు ప్రశ్నలకు సంబంధించిన వివరాలు నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ ఫాలో అవ్వండి. ఇక వివరాల్లోకి వెళితే, ఇక జాబితాలో తొలి ప్రశ్న, మున్సిపాలిటీ లేదా పంచాయతీలో నమోదైన మీ ఇంటి నంబరు, అలాగే జనాభా గణన ప్రకారం ఇంటి నంబరు. ఇక మూడవ ప్రశ్న ఇంటి ఫ్లోరింగ్కు సంబంధించి. నాలుగవ ప్రశ్న ఇంటి గోడలు నిర్మాణం, ఏ పదార్థంతో ఇంటి గోడలు నిర్మించారు. ఐదవ ప్రశ్న ఇంటి పైకప్పు అంటే డాబానా లేక రేకుల లేక పూరిలా అనే దానికి సంబంధించినది. ఆరవ ప్రశ్న ఇంటి వినియోగం, దేనికోసం ఈ ఇంటిని వినియోగిస్తున్నారు. ఇక ఏడవ ప్రశ్న విషయానికి వస్తే ఇంటి పరిస్థితి, ఇంటి స్థితిగతులు ఎలా ఉన్నాయి. ఎనిమిది కుటుంబ క్రమ సంఖ్య. తొమ్మిది కుటుంబంలో సాధారణంగా నివసించే వ్యక్తుల సంఖ్య. పది కుటుంబ యజమాని పేరు. పదకొండు కుటుంబ యజమాని పురుషుడా లేక స్త్రీనా. పన్నెండు కుటుంబ యజమాని ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, ఓసీనా అనే అంశానికి సంబంధించినది. పదమూడు నివసిస్తున్న ఇల్లు సొంతమా లేక అద్దెదా. పద్నాలుగు కుటుంబంలో నివాసం కోసం అందుబాటులో ఉన్న గదుల సంఖ్య. పదిహేను కుటుంబంలో నివసిస్తున్న వివాహితుల జంటల సంఖ్య. పదహారు తాగునీటి ప్రధాన వనరు. పదిహేడు తాగునీటి వనరుల లభ్యత. పద్దెనిమిది వెలుతురు లైటింగ్ కోసం ఎలాంటి వనరులు ఉపయోగిస్తున్నారు. పంతొమ్మిది మరుగుదొడ్డి సౌకర్యం. ఇరవై మరుగుదొడ్డి రకం. ఇరవై ఒకటి మురుగునీటి పారుదల వ్యవస్థ ఎలా ఉంది. ఇరవై రెండు స్నానపు గది సౌకర్యం ఉందా లేదా. ఇరవై మూడు వంటగది మరియు కనెక్షన్ లభ్యత. ఇరవై నాలుగు వంటగది కోసం ఉపయోగించే ప్రధాన ఇంధనం. ఇరవై ఐదు రేడియో, ట్రాన్సిస్టర్ లాంటివి ఏమైనా ఉన్నాయా. ఇరవై ఆరు టెలివిజన్ సౌకర్యం ఉందా లేదా. ఇరవై ఏడు ఇంటర్నెట్ సౌకర్యం ఎలా ఉంది. ఇరవై ఎనిమిది ల్యాప్టాప్, కంప్యూటర్ సౌకర్యం. ఇరవై తొమ్మిది telephone, mobile phone, smart phone అలాంటివి ఏమైనా ఉన్నాయా. ముప్పై సైకిల్, మోటార్ సైకిల్, మోపెడ్ ఏమున్నాయి. ముప్పై ఒకటి కారు, జీపు, వ్యాన్ లాంటివి ఏమైనా ఉన్నాయా. ముప్పై రెండు కుటుంబం ప్రధానంగా ఉపయోగించే ఆహార ధాన్యాలు ఏమిటి. ముప్పై మూడు మొబైల్ నెంబర్. ఫ్రెండ్స్, ఇవి త్వరలో గృహ గణనకు వచ్చే అధికారులు మిమ్మల్ని అడిగే ప్రశ్నలు.